జై తెలంగాణ.
జై తెలంగాణ. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ జూటాకోర్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ జూటాకోర్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి, ఓటుకు నోటు రేవంత్ రెడ్డి, ఓటుకు నోటు రేవంత్ రెడ్డి, ఓటుకు నోటు రేవంత్ రెడ్డి. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఏక్ టమాటా కచ్చా హై, ఏక్ టమాటా కచ్చా హై.
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా. అరే మీరు ఆగురా, మీరు మీరు అరే మీరు డిస్టర్బ్ చేయదు.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
జై తెలంగాణ, జై తెలంగాణ. రైతు బాంధవుడు కేసీఆర్ నాయకత్వం. తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ చంద్రబాబు నాయుడు తొత్తులారా, ఖబర్దార్ ఆంధ్ర తొత్తులారా, ఖబర్దార్ చంద్రబాబు నాయుడు తొత్తులారా. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షులు జీవారెడ్డి గారి సూచన మేరకు నందిపేట మండల భారత రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండ, వీళ్ళకి అభివృద్ధి చేయడం చేత కాదు, ఎక్కడైనా అవినీతి కూలగొట్టడం ఇదే చేతనవుతుంది. కాబట్టి ఇవాళ ప్రపంచంలోనే అత్యంత పెద్దదైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు రికార్డు స్థాయిలో ఇవాళ గిన్నీస్ బుక్లో ఎక్కినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుని ఈ చేతగాని రేవంత్ రెడ్డి ఒక అసమర్థ రేవంత్ రెడ్డి కేసీఆర్ మీద బురద వెళ్ళాల. ఎందుకంటే ఈయన బతుకు చేసేది ఏం లేదు. ఈయనకున్న బుద్ధి అంతా, ఈయనకున్న జ్ఞానమంతా దొంగతనం చేయడం, కుట్రలు చేయడం, కుతంత్రాలు చేయడం, పైరవీలు చేయడం. ఈ ఇటువంటి నేచర్ ఉన్నటువంటి వ్యక్తికి ఒక కట్టే విధానం రాదు, వీళ్ళు కూలగొట్టే విధానం వేస్తుంది కాబట్టి ఈయనకి ఇంతకన్నా వేరేదేం చేత కాదు. కాబట్టి ఇవాళ కాళేశ్వరం పైన నిందలేస్తూ మరి ఇదెందుకు చేస్తున్నాడు ఈయన అంటే అక్కడ చంద్రబాబు డైరెక్షన్. చంద్రబాబు ఏదైతే బనకచర్ల కానీ పోలవరం కానీ అవి రేపు పొద్దున సర్వే కావాలంటే ఈ నీళ్లు ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఆగినటువంటి నీళ్లు ఆగద్దు. కాళేశ్వరాన్ని గులగొడితే నీళ్ళని కిందికి పోతాయి, కింద బనకచర్లకు అటు పోలవరానికి తీసుకుపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ మోడీ గారిని, ప్రభ ప్రధానమంత్రి, సాక్షాత్ ప్రధానమంత్రిని కూడా మిస్గైడ్ చేస్తూ ఇవాళ చంద్రబాబు చేస్తున్నటువంటి ఒక ఆగడాలకు ఈ రేవంత్ రెడ్డి అనే ఒక తొత్తు ఒక పావుగా మారి ఇవాళ తెలంగాణ ప్రజల, తెలంగాణ రైతుల జీవితాలతో ఆడుకుంటున్నాడు. తెలంగాణలో ఇవాళ రైతులకు రుణమాఫీ చేసే చేత కాదు నీకు, రైతు బంధు ఇచ్చే చేత కాదు, రెండు పంటలు రైతు బంధు ఇవ్వలే, రుణమాఫీ చేయలే, రైతు బీమా ఇస్తలే, చనిపోయిన రైతుల కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. బోనస్ బోనస్ అని చెప్పి ఒక బోగస్ చేసినావు. ఇవాళ ఎన్ని వందల లక్షలాది కుటుంబాలు బోనస్ అని చెప్తే దొడ్డట్లు వేయకుండా సన్నమాటలు వేస్తే దిగుబడి తక్కువ వచ్చి ఒక బాధ, నువ్వు బోనస్ ఇయ్యక ఇంకో బాధ. నీకు ఇటువంటి మతిమాలిన ముఖ్యమంత్రి ప్రపంచ చరిత్రలో ఎక్కడ లేడు. ఎందుకంటే కాంగ్రెస్కు దిక్కులేక ఒక సచ్చిన పార్టీ నుంచి వచ్చినటువంటి దొంగ కాబట్టి ఈయన ఇంతకన్నా ఎక్కువ ఏం చేయడు. ఈయన ఆశించడం కూడా మన తప్పు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, గుర్తుంచుకో, నీ భవిష్యత్తు ఏందో తెలంగాణ ప్రజలు నిర్ణయిస్తారు. నిన్ను రోడ్ల మీద బట్టలు ఇప్పి కొడతారని చెప్పేసి తెలియజేస్తూ.
నంబర్ వన్ లిఫ్ట్ ఇరిగేషన్ అంటే కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్. కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో నినాదంతో తెలంగాణ సాధించినాక తెలంగాణలో నలుమూలల ఎక్కడేమి సమస్యలు ఉన్నాయో నాకు తెలుసు కాబట్టి దాంట్లో భాగంగానే అన్ని అనుమతులు కేంద్ర ప్రభుత్వం అన్ని అనుమతులు తీసుకొని మేడిగడ్డ దగ్గర ఈ ప్రాజెక్టు కట్టడం జరిగింది. అక్కడ నీళ్ళు ఎక్కువన్నాయని మూడున్నర సంవత్సరాల్లో కట్టిన కాళేశ్వరం కట్టిన ఘనత మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ
కేసీఆర్ గారి నాయకత్వం.
దాని మీద ఈ ఇరవై నెలల్లో కుతంత్రాలు, కుట్రలు, రివెంజ్ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి ఏది దొరకడం లేదు. కాళేశ్వరం మీద మనం ఏదో తీద్దాము ఒక ఘోష్ కమిషన్ లాగా వేసి మరి అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ప్రైమరీ రిపోర్ట్ అని, పార్లమెంట్ ఎలక్షన్లో మధ్యంతర నివేదిక అని, అట్లాగే మా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మేము సిల్వర్ జూబ్లీ చేసుకున్నప్పుడు తుది నివేదిక అని ఇట్లా బద్నాం చేసుకుంటా ఘోష్ కమిటీతో కమిషన్తో నివేదికలు ఇప్పించడం జరిగింది. ఇప్పుడేమో ఫైనల్ ఆ ఘోష్ కమిషన్ అంటే పీసీసీ పీసీసీ కమిషన్ వాళ్ళు చెప్పినట్టే ఘోషిని చేయడం జరిగింది. దానికి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. దాంట్లో ఏం సాధించారు? వాళ్ళు చెప్పినట్టే ప్రతి దాంట్లో కేసీఆర్ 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 లక్ష కోట్లు తిన్నాడు. ఎక్కడ లక్ష కోట్లు తిన్నాడు? మొత్తం ప్రాజెక్టుకు అయిన ఖర్చు తొంభై మూడు వేల కోట్లు. తొంభై మూడు వేల కోట్లలో మేడిగడ్డ దగ్గర రెండు పిల్లలు గుంగినాయి. రెండు పిల్లలకు అయ్యే ఖర్చు నాలుగు వందల ఐదు వందల కోట్లతోనే అయిపోతుంది. దానికి అంత పెద్ద రాద్ధాంతమా? అది కూడా ఏదైతుందో ఎల్ఎన్టీ సంస్థ కట్టింది, నిర్మించింది, వాళ్ళే ఫ్రీగా పునరుద్ధరిస్తామని చెప్పడం జరిగింది. మరి ఈయనకేమైంది? కావాలని రెండు పంటలకు రైతులకు మరి కాళేశ్వరం వాటర్ రాకుండా ఎండబెట్టిన ఘనత రేవంత్ రెడ్డికి దక్కుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాళేశ్వరం ప్రాజెక్టుతోని కనీసం ఒక ఇరవై ఇరవై లక్షల ఎకరాలు అదనంగా నీరు పారింది. మనకు తెలుసు, రివర్స్ పంపింగ్ ద్వారా మనకు పోచంపాడులు వేస్తే మన లిఫ్ట్ ఇరిగేషన్స్ గుత్ప కానీ అలీసాగర్ అంతా వారింది. అట్లాగే మల్లన్న సాగర్ ద్వారా వేస్తే నిజాం సాగర్ నిజాం సాగర్ నుండి నిజాం సాగర్ ఆయకట్టు కూడా పండింది. కనీసం ఒక పన్నెండు పదమూడు జిల్లాలకు కాళేశ్వరం కల్పతరువైంది. అటువంటి దాన్ని మీరు కావాలని కక్షతోని మరి పొలాలు ఎండబట్టి రైతుల గోస పోసుకున్న అదే చెప్తారు, రైతు ఏడ్చిన రాజ్యం నిలదు, ఎద్దేడ్చిన వ్యవసాయం నిలదు అని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డికి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, నువ్వు ఏదైతే ఇచ్చావో తప్పుడు తడక రిపోర్టు సిబిఐకి ఇచ్చింది వెంటనే విరమించుకోవాలి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఏదైతే కేసీఆర్ గారు మరి హరీష్ రావు గారు హైకోర్టులో వేసిర్రు, న్యాయ పోరాటం చేస్తున్నారు, దానికి కట్టుబడి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి నువ్వు నీ గురువుకు మరి దక్షిణ చెల్లించాలనే ఉద్దేశంతో కాళేశ్వరం ఎండబెట్టి అటు బనకచర్లకు నీళ్ళు ఇవ్వాలనుకుంటున్నావు. అటేమో మోడీ, ఇటు చంద్రబాబు ముగ్గురు, ఇటు రేవంత్ రెడ్డి ముగ్గురు కలిసి అటు తమిళనాడుకి ఇవ్వాలా, ఇటు బనకచర్ల ఇవ్వాలని చెప్తున్నావు. కొడుకులాలా ముగ్గురికి మేము ఈ సందర్భంగా హెచ్చరించేది ఏంటంటే, మరో మరో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అవుతుంది. అది నందిపేట సెంటర్ నుంచే స్టార్ట్. ముగిస్తున్నాను. జై.